హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అందరికీ మీ ఫ్యామిలీ బాగున్నారు కదా మా ఫ్యామిలీ బాగున్నారండి నేను నాకు స్టోరీ చెప్పినాను కదా దాని అర్థం చెప్పండి అనేసి చెప్పినాను కదా దాని అర్థం చెప్పండి చాలా వరకు అందరూ ఒకటే సమాధానం చెప్పారు అంటే అందరు కామెంట్లు తీసి పెట్టలేను కదా ఏమనుకోవద్దండి మీరు చెప్పిన ఆన్సర్ నేను చెప్పేస్తాను కొంతమంది ఏమంటే వేష ఏదో అందరికి సుఖం ఇచ్చింది అందుకే దేవుడు అలా చేస్తాడు అంటున్నారు తప్పండి అలా అనుకూడదు ఎప్పుడు కూడా దీంట్లో నీతి ఏమంటే మనము ఇప్పుడు ఆమె చేసిన దాంట్లో తప్పేముంది ఆమె బ్రతుకు ఆమె బ్రతుక్కునింది ఆమె ఏం చేసిందో తప్పు చేసిందో ఏం చేసిందనేది అనేది ఆ దేవుడు చూసుకుంటాడు ఎవరికి అట్టేయమనేది దేవుడు చూసుకుంటాడు ఆమె ఏం చేసింది ఆ బ్రతుకు ఆమె బ్రతుక్కునింది ఆ పిల్లల కోసమో ఆ దేనికోసమో ఆ వృత్తి ఎంచుకునింది బ్రతుక్కునింది ఇతను ఏం చేస్తాడు ఋషి చేయాల్సిన పని ఇతను చేయాల్సిన పని తపస్సు చేయాల్సిన పని కూడా ఆపేసి ఆమె ఏం చేస్తాను ఆమె ఇంటికి ఎంతమంది వస్తున్నారు అనేసి రాళ్ళు లెక్క పెట్టుకున్నాడు రాళ్ళు లెక్క పెట్టి ఒక గుట్టలాగా కట్టినాడు చాలామంది ఏమంటున్నారు రాళ్ళు గుట్ట కట్టినాడు ఆయనకి అంత చెప్పే బదులు ఆమె చెప్పచ్చు కదా అంటే కొంచెం చెప్పడానికైనా మీ కామెంట్లు ఎలా వస్తాయో నాకు అయితే తెలీదు కానీ ఇప్పుడు దీంట్లో నీతి ఏమంటే చెప్తూ ఒక ఆడది ఒక ఆడదైనా మగాడైనా వాళ్ళు ఏ పని చేసుకుంటున్నారో అది మనకు అనవసరం మీ పని నువ్వు చేసుకో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు తప్పు ఒప్పు అనేది భగవంతుడు చూసుకుంటాడు వాళ్ళ తప్పులు మనం వేలెత్తి చూపించి మీరిట్ట చేసినావు నువ్వు అలా చేసినావు నువ్వేదో దేవుడు అయినట్టుగా నువ్వు వెళ్ళి చెప్పాల్సిన అంత అవసరం నీకులే ఎందుకంటే నువ్వు చెప్పినావు అనుకో లాస్ట్కి నువ్వే ఆ బుడదలో పడతావు అది ఇక్కడ ఇక్కడ నీ తనేది అదే ఎవరి విషయంలో కూడా ఒకరి జీవితంలో మీరు ఇలా అలా అనేసి మనం వేలెత్తి చూపించే అర్హత ఎవరికీ లేదు కాబట్టి ఎవరి పని వాళ్ళది ఇక నుండైనా మనం కొంచెం మారడానికి ట్రై చేద్దాం ఏమంటే ఒకరి విషయంలో మనం ఇన్వాల్వ్ అవ్వకుండా మన లైఫ్ కింద మనం చూసుకొని లైఫ్ అనేది చాలా చిన్నది ఈ క్షణం ఉండే వాళ్ళం ఇంకో క్షణం ఉంటామో లేదో కూడా తెలియని జీవితంలో మనం ఉంటాం ఈ ఈ జీవితంలో ఉన్నప్పుడు ఉన్న ఒక్క అయినా హ్యాపీగా మన పిల్లలతో ఫ్యామిలీతో ఇలా సంతోషంగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేయండి ఎందుకంటే ఎప్పుడు వెళ్ళిపోతామో మనకే తెలియని సిచ్యువేషన్లో ఉన్నాం కాబట్టి ఒకరినొకరిని ఏ లెక్క చూపించి మాట్లాడకుండా వాళ్ళిట్ట వీళ్ళిట్ట అనేది మాట్లాడుకోవడం మానేసి హ్యాపీగా మీరేందనేది హ్యాపీగా ఉండండి ఒకరితో మనకు అనవసరం మన లైఫ్ ఏందనేది మనకి ఇంపార్టెంట్ ఓకే నీ అంటే నీ ఐదు వేలే లోపలికి వెళ్తాయి కానీ పక్కన వాళ్ళు వచ్చి నీ ఐదు వేలు లోపల పెట్టి పెట్టరు కదా నీకు అన్నం నువ్వు కష్టపడాలి నువ్వు కష్టపడి నువ్వు తినాలి కష్టపడి నీ ఫ్యామిలీని పోషించుకోవాలి కాబట్టి మనం వచ్చింది కష్టపడడానికి చిన్న చిన్న ఆనందాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి సంతోషంగా ఉండండి హ్యాపీగా ఎంజాయ్ చేయండి మనం ఇండియాకి వెళ్ళినా కూడా మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా ఉంటాం కాబట్టి ఉన్న ఈ ఒక్క చిన్న జీవితంలో ఈ ఈగోలు పంతాలు వాళ్ళిట్ట వీళ్ళిట్టా నువ్వు ఇట్ట చేసినావు అట్ట చేసినావు ఇవన్నీ మానేసి ప్రశాంతంగా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి ఓకే మన వాళ్ళు చేసే తప్పే కదా వాళ్ళు చేసే తప్పుకి దేవుడు అనేవాడు శిక్షిస్తాడు ఈ గున్నబోడి ఇప్పుడు ఋషికి ఇచ్చిన్లా అతను చేసిన తప్ప కాదా అతని పని కూడా మానేసి ఆమెని నిందించి నువ్వు ఇలాంటి దానివి అలాంటి దానివి అని మాట్లాడడం తప్ప కాదా ఇక్కడ ప్రజెంట్ ఈ ఈ కంట్రీలో ఈ కోవిడ్లో చాలా వరకు ఇలాగే ఉన్నారు అంటే మీరు ఏమైనా అనుకోండి ఉన్న మాట చెప్తానా ఇక్కడ నుండైనా మారడానికి కొంచెం ట్రై చేయండి ఓకే వాళ్ళిట్టా వీళ్ళిట్ట అనేది మానేసి హ్యాపీగా మనం ఎందుకు వచ్చినాము మీకు అంటే చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి టిక్ టాక్లు చేయండి అందరూ హ్యాపీగా ఉండండి ఎంజాయ్ చేయండి ఒక రిలేషన్గా అందరి ఒక బంధువులుగా మనం చూసుకొని హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి ఇప్పుడు టిక్టాక్ అంటే అందరూ అనుకుంటారు టిక్ టాక్ ఫ్యామిలీ టిక్ టాక్ ఫ్యామిలీ అని అందరూ మన భారతీయులే మనకెందుకు ఈగోలు పంతాలు ట్రోలింగ్స్ ఇవన్నీ మనకెందుకండి ఎందుకండి చిన్న జీవితం హ్యాపీగా పొద్దున్నే లేసినామా మన ఫ్యామిలీతో మాట్లాడుకున్నామా హ్యాపీగా ఉన్నామా నచ్చింది చేసుకోవాలి అంతే దీని గురించి ఇంకా ఆలోచించుకొని చేసుకోవాల్సినంత అవసరం ఏమిలా హ్యాపీగా ఉండండి జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించండి అంతే కానీ వాళ్ళిట్ట వీళ్ళిట్ట అనేది మానేసి చాలా వరకు ఇదే ఆన్సర్ ఇచ్చారు ఏమంటే ఋషి తను మా తను చేయాల్సిన పనులు కూడా మానేసి ఆమెను నిందించి ఆమెను ఇలా ఇలా అన్నాడు కాబట్టి ఋషికి నరకానికి పంపిస్తాడు అనేసి నిజమే అండి కరెక్ట్గా చెప్తారు కాకపోతే చాలా వరకు ఇదే ఆన్సర్ ఇచ్చినారు కాబట్టి నేను అందరు కామెంట్లు తీసుకోలేను అది మీరు వినండి ఓకే చాలా థ్యాంక్స్ అండి నేను పెట్టిన వీడియోకి మీరు అందరూ దానికి కామెంట్స్ పెట్టి మీ మీ మనసులో ఏమనుకుంటున్నారో దాని ఆన్సర్ మాకు చెప్పినందుకు చాలా థ్యాంక్స్ అండి అందరికీ ఇంకోటి ఏంటంటే అడ్వాన్స్గా క్రిస్మస్ వస్తుంది ఇంకా మూడు నెలల టైము క్రిస్మస్ మీట్ అవుదామండి అందరం ఓకే హ్యాపీగా ఉండండి ఎందుకు మీరు ఏమైనా అనుకోండి నన్ను తప్పుగా అనుకోండి తిట్టుకోండి ఈ ఏంది సోదేంది ఏమైనా అనుకోండి నేను చెప్పాల్సింది ఒక మీరు ఫ్రెండ్ అనుకోండి అక్క చెల్లి కూడా అనుకోండి ఏమైనా అనుకోండి ఓకే హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి చిన్న జీవితం ఎందుకు కోపాలు ఈగోలు పంతాలు ట్రోలింగ్స్ ఇవన్నీ ఎందుకండి మనకి ఇవన్నీ చేస్తే కర్మ అనేది ఎవరిని వదలదంట నువ్వు చేసిన కర్మ నీకే తగులుతుంది ఒకరిని బాధ పెట్టి ఒక ఆడదాన్ని ఒక ఆడపిల్లని బాధ పెడితే ఆ బాధ అనేది నీకు తగులుతుంది నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కూడా తగులుతుంది ఎందుకు చెప్పండి ఎవరో ఎవరో ఆడపిల్లని తీసుకెళ్ళి ఇలా అలా అలా అని చెప్పడం మానేసి హ్యాపీగా మీకు నచ్చలేదా వాళ్ళు మీకు నచ్చలేదా బ్లాక్ చేసేయండి వాళ్ళ ఐడీలు ఏమైనా వచ్చినా బ్లాక్ చేసేయండి అవాయిడ్ చేసేయండి అంతే కానీ ఇలా అలా ఎందుకండి చెప్పండి ఏమైనా అనుకోండి కానీ మీరు టైం టు టైం తినండి మనం మన ఫ్యామిలీ అందరిని వదిలేసి ఇంత దూరం వచ్చినాం కాబట్టి కష్టపడడానికి బ్రతకడానికి హ్యాపీగా తినండి ఆరోగ్యం బాగా చూసుకోండి జీవితాన్ని హ్యాపీగా ముందుకు సాగనప్పండి ఓకే అందరికీ థ్యాంక్స్ అండి నా వీడియోకి ఇలా అంతా ఇంత లైక్